కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితుల యొక్క మనసత్వ మనస్తత్వాలు, అలాగే పేదరికంలో ఉన్నప్పుడు బంధువుల యొక్క మనస్తత్వాలు బయటపడతాయి. విజయాన్ని చూసి మురిసిపోకండి, ఎందుకంటే అది తొలి అడుగు మాత్రమే, గమ్యం కాదు. నువ్వు అందరినీ సంతోషపెట్టడం చాలా కష్టంతో కూడుకున్న పని, కానీ నువ్వు అందరితో సంతోషంగా ఉండడం చాలా సులువైన పని. నీకు కుదిరినప్పుడు కాదు, ఎదుటివారికి అవసరమైనప్పుడు చేస్తేనే దానిని సహాయం అంటారు. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వారికి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనసుతో చూసి మౌనంగా ఉండే వాళ్ళకి ఆలోచన ఎక్కువ. సహాయం చేసే గుణం ఉన్నవాడు సాకులు వెతకడు, ఏ పరిస్థితుల్లో ఉన్నా తప్పకుండా చేసే తీరుతాడు. మీకు నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటివారు బాధపడే వాళ్ళ బాధపడేలా మాట్లాడకండి. ఒకసారి దూరమైతే తెలుస్తుంది వారి విలువేంటో. మంచివారికి లభించే మొదటి బహుమానాలు అవమానాలు, అలాగే అపనిందలు కాదంటారా? సింహం యొక్క ఎన్ని సింహం వెనుక ఎన్ని శునకాలు మొరిగినా సింహం విలువ తగ్గిపోదు. అలాగే నీ వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా కూడా నీ విలువ తగ్గిపోదు, చింతించకండి. అందమైన వారు అడుగడుగునా ఉంటారు, కానీ అందమైన మనసున్న వారు మాత్రం అరుదుగా ఉంటారు. కత్తిని అంత ఎంత ప్రేమగా పట్టుకున్నా దానికి రక్తం చిందించడం మాత్రమే తెలుసు. అలాగే కొన్ని బంధాలు కూడా అంతే, నువ్వు ఎంత ప్రేమించినా సరే వారి నిజస్వరూపం తెలుస్తుంది. జీవితం మీకు విజయాలను ఇవ్వదు, కేవలం అవకాశాలు మాత్రమే ఇస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఎవరి మీద అయితే ప్రాణం ఇచ్చేంత ప్రేమను పెంచుకుంటారో వారే ప్రాణం పోయేంత బాధను మిగిల్చి వెళ్తారు. సులువుగా దొరికింది ఏమైనా దానికి విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సంపాదించుకున్నదే ఎప్పటికైనా శ్రేష్టమైన విలువైన సంపాదించుకుంటుంది. అది బంధమైన, దానమైన, టైం అయినా, స్నేహమైన, అలాగే వస్తువైనా. ఎవరి జీవితం వారికి గొప్ప, అంతేగాని ఎదుటివారితో పోల్చి చూసుకొని ఊరికే కలిగే లాభం మాత్రం శూన్యమని గుర్తుంచుకోండి. మీరు పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకండి, విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకండి. ఒక వ్యక్తి మనసును గాయపరచడానికి ఒక మాట కానీ ఆ గాయపడిన మనసును నీకు గెలవాలి అంటే మాత్రం మీ జీవితకాలం సరిపోదు. నీ పక్కన ఉన్నప్పుడు పట్టించుకోని వారికి నువ్వు దూరంగా వెళితే నీ విలువ తెలుస్తుంది అనుకోవడం మీ అమాయకత్వం అవుతుంది. కష్టం అనేది ఎప్పుడూ ఉండిపోదు, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కోండి, అలాగే బాధలను ఓపికగా ఓర్చుకోండి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోకండి. సంతోషాలు మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పక వస్తాయి.
మంచిగా ఉండండి, అంతేకాని మంచితనమే బలహీనతగా ఉండకండి, మోసపోతారు. నువ్వు కోరికలు లేని జీవితాన్ని కోరుకుంటే విన్ చింత లేని జీవితం నీ సొంతమవుతుంది. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలనుకునేవారు బాధ పెట్టడానికి ప్రయత్నిస్తారు. నువ్వు ఒకరికి నచ్చాలని ఏమీ లేదు, నచ్చకపోయినా నష్టమేమీ లేదు. మరెవరి కోసమో నీ వ్యక్తిత్వం చంపుకొని బతకాల్సిన అవసరము అస్సలు లేదు. మొదటిసారి ఎవరిని ఎవరిని ఎవరైనా ప్రయత్నిస్తారు. ఓడిపోయినా సరే గెలిచే వరకు ప్రయత్నించేవారే గొప్పవారవుతారు. అన్నింటికీ అతిగా సర్దుకుపోవడం కూడా ఒక చెడు అలవాటే. ఉన్నదానితో సర్దుకుపోవడం అతిగా అలవాటైతే ఉన్న స్థానంలోనే ఉండిపోతాము. ఈ సమాజంలో జాలి గుణం కలవాడికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం కలవాడికి సో సోకులు సోకులెక్కువ. నీ విలువ తెలియని వారితో ఏం మాట్లాడినా, వారికి ఏం చేసినా కూడా మీకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదంటే వారికి నీతో అవసరం తీరిపోయిందని అర్థం. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయ్, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది. డబ్బులు లేకపోతే మన ఇంట్లోనే విలువ ఉండదు, అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు మనుషులు పనులు చూసి దగ్గరయ్యేవారు, కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే దగ్గరవుతున్నారు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి, అలాగే జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. అందమే అందమే అర్థమై అర్థమైంది. ఏం జరిగినా ఆలోచిస్తూ ఆదుకోకండి, ఆగిపోకండి. ఏది జరిగినా అది మా మీ మంచికి జరుగుతుంది. మీరు గతంలో ఆగిపోకండి, ఎందుకంటే కాలం సాగిపోతూనే ఉంటుంది. మనం లక్ష్యం కోసం అలుపెరగకుండా శ్రమిస్తే నేడు కాకపోయినా రేపైనా మనకు విజయం దక్కుతుంది. నువ్వు తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అది మరింత పెద్ద ఆపదను నీకు తెచ్చిపెడుతుంది. కష్టపడడం తప్పు కాదు, కష్టాన్ని ఇష్టపడకపోవడం తప్పు. ఇష్టపడి ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఏమీ లేదు, ఉండదు. నువ్వు చేసే పని నీకు ఇష్టమైనది అయితే సాధ్యమైనంత ఎక్కువగా కష్టపడండి. ఎందుకంటే నేటి నీ కష్టము తప్పకుండా రేపటి నీ ఆనందానికి పునాది అవుతుంది. ఎదుటివారు మంచివారు చెడ్డవారు అని వీలైతే చూపి వేలెత్తి చూపించే హక్కు ఎవరికీ లేదు. ఎవరికి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, లేదంటే వదిలేయ్. ఎక్కువ సమయం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వండి. ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. నీ మనసులో ఆ లక్ష్యం తప్ప మరి ఏది ఉండకూడదు. అప్పుడే మీరు కుదుట పడతారు. ఏ పని లేని వారికి ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ ఆలోచనలు ఉన్నవారికి ఎక్కువ సమస్యలు.
ఎదుటివారి మంచివారు చెడ్డవారు అని వీలైతే చూపించే హక్కు ఎవరికీ లేదు. ఎవరికి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, లేదంటే వదిలేయ్. అవసరం ఉన్నప్పుడు పలకరిస్తున్నారని ఎవరిని గురించి బాధపడకండి. వారు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులు వెలుగులు మీకు మీరు గుర్తుకు వస్తున్నారని సంతోషించండి. ఇతరులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంతో మొహం చూసుకోవడం రెండూ ఒకటే. ఈ సమాజంలో నవ్వుకు ఉండే విలువ బాధకు ఉండదు. డబ్బుకు ఉండే విలువ గుణముకు ఉండదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి ఉండదు. ఎవరైనా మన కోసం ఎదురు చూస్తున్నారంటే అది మన బలం. అదే మనం ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నామంటే అది మన బలహీనత. ఎక్కువగా ఆలోచించడం కూడా ఒక రకమైన మానసిక సమస్య. దీనివల్ల అనారోగ్యం కలుగుతుంది తప్ప సమస్యకు పరిహారం మాత్రం దొరకదు. మన జీవితంలో అవసరానికి ఆదుకునేవారు ఉండరు. కానీ అవసరానికి వాడుకునేవారు మాత్రం చాలామంది ఉంటారు. వినే ఓపిక లేని వాళ్ళు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతారు. అలాగే చెప్పే ధైర్యం లేనివారు ఎప్పటికీ పిరికివానిగా పిరికివానిగానే మిగి ఉండిపోతారు. పగ, రోగం, అలాగే గౌరవం ఈ మూడు లేనివాడు గుడిసెలో బ్రతికిన కోటీశ్వరుడే. ధనవంతుడు దృష్టిలో పేదవాడి స్థానం ఎప్పుడూ గుమ్మం బయట ఉంటుంది. కానీ పేదవాడి దృష్టిలో ధనవంతుల స్థానం ఎప్పుడూ గుమ్మం లోపలే ఉంటుంది. ఎందుకంటే పేదవాడికి సంస్కారం గుణంలో ఉంటుంది, డబ్బులో కాదు. జీవితం చాలా చిన్నది. నచ్చిన వాళ్ళు నీ జీవితంలో ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. నువ్వు మాత్రం నీకు నచ్చిన విధంగా బ్రతుకు. మీరు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటారో తెలుసా? ఎదుటివారు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా మీరు అవసరానికి మించి మాట్లాడకుండా ఉన్నప్పుడే ప్రశాంతంగా ఉంటారు. ఇక ప్రశాంతంగా ఉన్నప్పుడే ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. అవసరం మనల్ని బలహీనులు చేస్తుంది. అందుకే అంట అంటే పగవాడా అని తెలిసినా కూడా పలకరించమని అవసరం చెప్తూ ఉంటుంది. ఎందుకంటే అవసరం కదా. మనకు బాగా ఇష్టమైన వాళ్ళకు కూడా బాగా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. అది మన మెదడు ఒప్పుకున్నా మన హృదయం మాత్రం ఒప్పుకోదు. ఎలా ఉంటుందంటే ఎదుటివారికి కష్టం వస్తే చూసి తట్టుకోలేక మన దగ్గర ఉన్నదంతా మొత్తం ఇచ్చేస్తాం. అదే కష్టం మనకు వస్తే మాత్రం కనీసం పట్టించుకోకుండా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. అందరూ నీ వాళ్ళే అని నీ బలహీనతలు పంచుకునే సాహసం చేయకు. మీ వాళ్ళు పరాయి వాళ్ళు అవడం ఒక్క నిమిషం పట్టదు. అప్పుడు నీ బలహీనతలే వాళ్ళకి బలంగా మారుతాయి, గుర్తుంచుకోండి.